Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బాలామృతం పిండితో లడ్డు చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు బాలామృతం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకున్న పిండిని మళ్ళీ అదే ప్యాన్లో వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఒక పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు బాలామృతం పిండికి ఒక అర కప్పు పాలు తీసుకున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి బాగా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. కొబ్బరి వేస్తే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా అయితే పిండి రెడీ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా మరొకసారి కలిపిన తర్వాత పిండిని చల్లారనివ్వాలి. పిండి అయితే చల్లారిపోయిందండి, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు ఇంకొకసారి పిండిని బాగా కలుపుకుని ఇప్పుడు లడ్డూలా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే లడ్డూలా చుట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అంగన్వాడీ పిండితో లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇలా వెరైటీగా చేసి పెట్టినట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సాఫ్ట్గా కూడా వచ్చినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ వస్తుందండి. Okay friends, thank you for watching. Bye bye.